పర్చూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు ఈ మధ్య ఎక్కువ వార్తలు నిలుస్తూ ఉన్నారు. మొన్నటికి మనం చూసాం, ఆయన కంపెనీ నోవా అగ్రిటెక్కు సంబంధించి ఆ డైరీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఏ విధంగా డబ్బులు పంచారు అని, అది ఐటీలో చూపించిన డబ్బు నల్ల డబ్బు పంపించారు అని పోలీసులు అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు సెర్చెస్కి పోయినప్పుడు ఈ విషయాలన్నీ బయటపడితే వాళ్ళు I T, income tax, E D దృష్టికి కూడా తీసుకెళ్లారు. తదుపరి ఆ కేసు విషయం ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాలి. మరొక వైపు తన గ్రానైట్ ఫ్యాక్టరీలో సర్చెస్ కోసం అని వెళ్తే, సోదాల కోసం అని చెప్పి వెళ్తే ఆయన ఆయన అనుచరులు అడ్డుకొని అధికారుల మీద దాడి చేశారు అని చెప్పి గనుల శాఖ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఈయన పరారీలో ఉన్నారు. ఆయన అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. సో పరారీలో నుండి ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే తాజాగా అది హైకోర్టు న్యాయమూర్తి మల్లికార్జునరావు గారి దగ్గరికి విచారణకు వచ్చింది. మల్లికార్జునరావు జడ్జి గారు మొన్న లాస్ట్ టైం అసలు రోస్టర్ మారింది గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైలు రిమాండ్లో ఉన్నప్పుడు నారా లోకేష్ పాపం ఢిల్లీలో న్యాయవాదుల బృందంతో ఎడతెగని ఎడతెగని చర్చలు జరిపి చివరికి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని వాళ్ళ పిన్ని పురంధరేశ్వరి గారితో కలిసి అమిత్ షా గారిని కలిసిన తర్వాత నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రోస్టర్ మారి అప్పుడు ముందస్తు బెయిల్ బెయిల్ పిటిషన్ విచారించే ఆ బాధ్యతలు మల్లికార్జునరావు గారికి అప్పచెప్పారుగా. ఆ తర్వాత చంద్రబాబు గారికి హెల్త్ గ్రౌండ్లో బెయిల్ రావడం, తర్వాత బెయిల్ రావడం, అన్ని కేసులు ముందస్తు బెయిల్ రావడం ఇది జరిగిందంటే ఆ కేసును ముందస్తు బెయిల్ బెయిల్ పిటిషన్లు విచారిస్తున్నది జస్టిస్ మల్లికార్జునరావు గారు అని చెప్పడం కోసం ఈ ఎపిసోడ్ని మీకు రెఫర్ చేయాల్సి వచ్చింది. సో మల్లికార్జునరావు గారి ముందుకు ఈ టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి ముందస్తు బెయిల్ పిటిషన్ వస్తే జడ్జి గారు పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఏడు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడేవాడికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలి అని తెలియదా? ఆయన అరెస్ట్ కోసం మీరు ఎందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? మీరు కనుక ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే పోలీసులను, పోలీసు ఉన్నతాధికారులను జైలుకు పంపించాల్సి ఉంటుంది. పోలీసు ఉన్నతాధికారులను అరెస్ట్ చేయమని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. పోలీసు పెద్దలను కొందరు అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెడితే తప్ప మీరు వినేటట్లు లేరు. ఎందుకంత దూకుడుగా అరెస్ట్కి వెళ్తున్నారు? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలి కదా అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే పోలీసుల తరపున స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇది ఫస్ట్ టైం విచారణకు వచ్చింది, దీని మీద మేము కౌంటర్ దాఖలు చేస్తాం, సో టైం ఇవ్వండి అంటే ఈ రోజుకు ఆ టీడీపీ ఎమ్మెల్యే యొక్క ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణ వాయిదా పడింది. ఈరోజు పోలీసులు వాళ్ళ వర్షన్ వినిపించిన తర్వాత మరి అతనికి ముందస్తు బెయిల్ ఇస్తారా లేకపోతే హైకోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుంది అనేది అయితే చూద్దాం.